ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు అందరికీ సర్ప్రైజ్ చేసి పూలకొట్టు ఓపెన్ చేస్తాడు కదా ప్రభావతి పేరు మీద. ఈరోజు అయితే అదే రచ్చ నడుస్తూ ఉంటుందన్నమాట. అండ్ అలాగే ప్రభావతి అయితే చాలా చిన్నతనంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరిగే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మీనా షాప్ మీనా కోసం పూల షాప్ పెట్టిస్తాడు బాలు. భర్త ఇచ్చిన సర్ప్రైజ్గా మీనా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ప్రభావతి పేరు మీద షాప్ పెడతాడనమాట. షాప్ ఓపెనింగ్కి మీనా పుట్టింటి వాళ్ళతో పాటు బంధువులను అందరినీ పిలుస్తాడు. ఇక ప్రభావతితో పాటు మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇతరులు లేపని షాప్ ఓపెనింగ్కి తీసుకొస్తాడు బాలు. మీనా పూలకొట్టు ఏర్పాటు చేయడం చూసి రోహిణి కంగారు పడుతుందనమాట. ఇదేంటి బాలు ఇలా చేశాడు అంటే అప్పుడు మనోజ్ అంటాడు, నువ్వు బ్యూటీ పార్లర్కి ఓనర్వి కానీ మీనా చిన్న పూలకొట్టుకు ఓనర్ అంటే చీప్గా తీసేస్తాడు మనోజ్. అప్పుడు రోహిణి మనసులో అనుకుంటుంది అనమాట, పార్లర్ అమ్మే సంగతి నేనే పార్లర్ అమ్మి అందులో ఎంప్లాయీగా పనిచేస్తున్నా, ఆ విషయం బయటపడితే నా పరిస్థితి ఏంటో అని చెప్పి రోహిణి మనసులో అనుకుంటుంది అనమాట. ఇంకా తనకు చెప్పకుండా బాలు పూల షాప్ పెట్టడం ప్రభావతి సహించలేకపోతుంది. మంచి ఇదేంటండి నాకు చెప్పకుండా పెట్టాడంటే అప్పుడు సత్యం అంటారు, మంచి పని చేసిన తర్వాత చెప్పినా తప్పేం లేదులే, మీనా తొందరలోనే పైకి వస్తుందని సత్యం గారు అంటారు అనమాట. షాప్కి నా పేరు ఎందుకు పెట్టావని బాలుపై ఫైర్ అవుతుందన్నమాట ప్రభావతి. రోహిణి పార్లర్ అమ్మ పార్లర్కి నీ పేరు పెట్టింది కదా, అలాగే నా భార్య కూడా తన షాప్కి నీ పేరు పెట్టుకుంది, మేమేం ఇంటిపై లోన్ తీసుకోలేదని చెప్పి సెటర్లు వేస్తాడు బాలు. ఇంకా ప్రభావతి పూల షాప్ పెట్టుకుందని కాలనీ వాళ్ళు తను నన్ను లోకుగా చూస్తారని ప్రభావతి లోపల కుమిలిపోతుంది అనమాట. బాలు పూల షాప్ పెట్టడం వెనుక ఏదో మతలబు ఉందని శృతి అనుమానపడుతుంది. షాప్ ఓపెనింగ్ టైం దగ్గర పడుతుందో ప్రభావతి అనుకుంటుంది. మీ సత్యం గారితో ఉంటుంది అనమాట, ఏంటండి వాళ్ళ అత్తగారితో ఓపెన్ చేయించి నన్ను అవమానిస్తాడా ఏంటి అని ప్రభావతి కంగారు పడుతుంది అనమాట. కానీ అప్పుడు బాలు అంటాడు, ఈ ఓపెన్ చేసేది అమ్మ చేత ఓపెన్ చేస్తే అంటే అమ్మ కాదు, నాన్న అంటే నాన్న కూడా కాదు, ఎవరంటే శృతి డబ్బుడు అమ్మ చేత చేపిస్తాను అంటే ఎందుకులే అన్నయ్య అమ్మ నాన్నతో చేపిస్తాడు, లేదు శృతి రిబ్బన్ కట్ చేసి షాప్ ఓపెన్ చేయాలని బాలు అనౌన్స్ చేస్తాడు. ఈ పూల దుకాణం పెట్టాలనే ఆలోచనకు కారణమే శృతి అని బాలు అంటాడు అనమాట. ఏ పని ఎవరికి ఫ్రీగా చేయకూడదని, చేసే పనికి విలువ కట్టాలని మాకు ఉపదేశం చేసిందని బాలు చెప్తాడనమాట. నువ్వు ఓ సెలబ్రిటీయే కదా, మామూలుగా ఇట్లాంటికి సెలబ్రిటీలు వస్తారు కదా, నువ్వు మా ఇంట్లో సెలబ్రిటీ అంటూ శృతిని ఆకాశానికి ఎత్తుతాడు బాలు. చివరకు బాలు మాటలతో రిబ్బన్ కట్ చేసింది శృతి. పూలకొట్టు ఓపెనింగ్ సందర్భంగా తల్లిదండ్రులతో పాటు అత్త ఆశీర్వాదం తీసుకుంటాడు బాలు. తమకు బా షాప్కి బోణీ చేయమని తండ్రిని కోరతాడు బాలు. మల్లెపూలు కొంటాడు సత్యం. అప్పుడు ప్రభావతి ఈ వయసులో మల్లెపూలు ఏంటి అంటే నువ్వు పెట్టుకొని మిగతా కోడళ్ళకి ఇచ్చే అని చెప్తాడనమాట. ఇక సత్యం, రోహిణి, మీ శృతి, మీనా కంగ్రాస్ చెప్తారంట. భార్య అంటే వంటింట్లోనే ఉండాలని కాకుండా మీనా గుర్తించే గుర్తింపు వచ్చే పని చేసావని బాలుని ప్రశంసిస్తాడు సత్యం. జేబులో నుంచి కవర్ తీసి శృతికి ఇవ్వమని మీనాతో చెప్తాడు బాలు. ఎందుకు అంటే డబ్బుడమ్మ సెలబ్రిటీ కదా, షాప్ ఓపెనింగ్కి వస్తే సెలబ్రిటీలు డబ్బులు తీసుకుంటారని విన్నాను, అందుకే మన షాప్ ఓపెన్ చేసినందుకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నానని చెప్పి బాలు అంటాడనమాట.
చేసిన పనికి విలువ కట్టి కూడా నీ దగ్గరే నేర్చుకున్నాను డబ్బుడమ్మా అని సెటార్లు వేస్తాడనమాట. పనిచేసినందుకు నీకు ఇచ్చినప్పుడు నువ్వు కూడా ఇవ్వాలి అని బాలు అంటాడు. శృతి మీనా వద్దంటుందనమాట. అయినా ఇవ్వమని చెప్తాడు. పర్వాలేదులే తీసుకోమ్మని సత్యం గారు కూడా అంటారనమాట. ఇంకా శృతి డబ్బు తీసుకొని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పటి నుంచి నువ్వు ఈ కొట్టుకి ఓనర్వి, నీకు పూలు అల్లడం వచ్చు కదా, పూలు అల్లడం ఒక కళ, ఆ కళను నువ్వు ఎందుకు మానేయాలి, నువ్వు దాంతో బాగా పూల కొట్టు చేసుకోవాలి అని చెప్ బిజినెస్ చేసుకోవాలి అని చెప్తాడనమాట. ఇంకా మీనా పూల కొట్టు పెట్టిన సంగతి స్నేహితులకు చెప్పి సంబరపడిపోతూ ఉంటాడు సత్యం. ఇంటి ముందు పూల కొట్టు పెట్టి తన పరువును మీనా బాలు తీసేశారని గొడవ చేస్తుంది ప్రభావతి. తిండికి గతి లేక పూల షాప్ పెట్టినని అందరూ అనుకుంటారని చెప్పి భర్తతో చెప్తుందన్నమాట ప్రభావతి. చిన్నతనంగా ఇది ఇదంతా చూస్తుంటే నాకు ఈ పూల షాప్ చూస్తుంటే చిన్నతనంగా ఉందని రచ్చ చేస్తుంది అనమాట. నీ ప్రమేయం లేకుండానే నువ్వు రెండు షాపులకు నువ్వు ఓనర్ అయ్యావు, అందుకు సంతోషించమని సత్యం అంటాడు. అందరి కళ్ళు నీ మీదే ఉంటాయి, దిష్టి తీస్తాను ఉండని చెప్పి ప్రభావతిని ఆట పట్టిస్తాడనమాట. రోహిణి పా పార్లర్కు నా పేరు పెట్టి గౌరవ మర్యాదలు పెంచితే బాలుగడ మీనా బాలు మీనా మాత్రం పూల షాప్కు నా పేరు పెట్టి నన్ను దిగజార్చారని కోపంగా అంటుందన్నమాట. సత్యంగా రాలే ఎందుకు అనుకుంటావు, నీకు కూడా గౌరవంగానే ఉంటుంది సత్య చెప్పడానికి ప్రయత్నిస్తాడు. అయినా ప్రభావతి బెట్టు వీడదనమాట. కామాక్షి ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్తుంది. నీ పేరు బ్రాండ్గా మారుతుంది అంటుందన్నమాట కామాక్షి. నీకు ఈ విషయం ఎవరు చెప్పారంటే బాలుగడు పొద్దున్నే ఫోన్ చేసి చెప్పాడులే అంటుందన్నమాట. ఇంకా ప్రభావతి కోపం ఇంకా రెట్టింపు అవుతుందన్నమాట అందరూ ఫోన్లు చేసి అడుగుతూ ఉంటే. షాప్ ఓపెన్ చేసే సంగతి బాలు నాకు చెప్పాడని కామాక్షి అంటుంది. నా పేరు చెడగొట్టాలని బాలు కంకణం కట్టుకున్నాడు కదా అని ప్రభావతి గొడవ చేస్తుందన్నమాట. బాలుకి నీ మీద చాలా ప్రేమ ఉంది వదినా, కానీ బయటకు చెప్పుకోడని చెప్పి ప్రభావతికి హితబోధ చేస్తుంది కామాక్షి. ప్రభావతి బాలు గురించి మంచిగా చెప్తుంది అనమాట ప్రభావతికి. అవును నన్ను చంపడానికే ప్రయత్నిస్తున్నాడు వాడి, బాలుపై నా మనసులోని ద్వేషం అంతా బయటపెడుతుంది అనమాట. తన మనసులోని ద్వేషం అంతా బయటపెడుతుంది అనమాట కామాక్షి ముందు. సన్నిహితులు బంధువులు ఒక్కొక్కరు ఫోన్ చేయడంతో ప్రభావతి చిరాకు పడి చివరికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పల తల పట్టుకుంటుందన్నమాట. అప్పుడే సత్యం గారు వచ్చి కాసేపు షాపులో కూర్చోని చెప్పి ప్రభావతి సలహా ఇస్తాడు సత్యం. నేను ఏమైనా పని మనిషినా, నేను షాపులో కూర్చోవడం ఏంటని కోపంతో చిందులు తొక్కుతుందనమాట. దేవుడా నాకేంటి కర్మ అని అంటుంది. ఇంకా బాలు ఇచ్చిన డబ్బులు చూస్తూ కోపంగా ఉంటుంది శృతి. బట్టలు ఉతికినందుకు మీనాకు నేను రెండు వేలు ఇచ్చినందుకు ప్రతీకారంగా తనతో షా నాతో షాప్ ఓపెన్ చేయించాడని రవితో అంటుందన్నమాట శృతి. నేను నీకంటే ఎక్కువ ఇవ్వగలనని చెప్పి మరో ఐదు వందలు ఎక్కువ ఇచ్చాడని అంటుందన్నమాట. అప్పుడు రవి ఏంటి శృతి ఇలా లోపలికి వచ్చేసావు, అన్నయ్య నీకోసం టిఫిన్ తెచ్చాడు దానికి చెప్తుందనమాట. మీ బాలు అని కావాలని చేశాడు, మా బాలు అని ఇలాంటి అసలు పట్టించుకోవడని చెప్తాడనమాట. ఈ డబ్బులో బాలు ఈగో కనిపిస్తుంది, మీనాకు నేను సపోర్ట్గా ఉంటున్నానని భయంతో ఇవన్నీ చేస్తున్నాడని చెప్పి అపార్థం చేసుకుంటుందన్నమాట. ఇంకా తర్వాత మీనా బాలుతో మాట్లాడుతుందనమాట. నా జీవితం మొత్తం వంట రూమ్కు పరిమితం అయిపోతుందని బాధపడ్డానండి, షాప్ ఓపెన్తో నా మీద నాకు నమ్మకం పెరిగిందని బాలుతో మీనా అంటుందన్నమాట. మీరు నా పక్కనుంటే నేను ఏదైనా సాధించగలనని అనిపిస్తుందని చెప్తుందనమాట. ఇంకా బాలుని కళ్ళు మూసుకోమని చెప్పి నాకు ధైర్యాన్ని ఇచ్చి నాపై నాకు నమ్మకం పెంచినందుకు మీకు రోజ్ ఫ్లవర్ గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పి మీనా గిఫ్ట్ ఇస్తుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఇంకా రేపు ఎపిసోడ్లో రాదు కాబట్టి సోమవారం వరకు మనం వెయిట్ చేయాల్సిందే. సోమవారం ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుని వాటి గురించి మాట్లాడుకుందాం. ఈ ఎపిసోడ్ ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.